పేదవాళ్ళ కోసమే మనకి అదే మాదిరిగా సరే మీకు ఇల్లు లేదు ఇల్లు కట్టి అంటాం ఇప్పుడు ఇల్లు కూడా ఒకటి శాంక్షన్ చేస్తున్నారు కట్టిస్తారు ఆయన ఆయన సార్ మీద వచ్చింది ఇప్పుడు ఇది తీసుకోండి అమ్మా మీరు కలిసి ఏరియాలో వాళ్ళకి ఇల్లు ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోవాలని కూడా కట్టిందా డీటెయిల్స్ అంటే సో దిస్ ఈస్ బేసిక్లీ బెనిఫిషి లైట్ కన్స్ట్రక్షన్ సార్ బట్ మీరు అన్నట్టు ఇంకా వాళ్ళు వాళ్ళు కట్టలేకపోతే మనం పాలసీ ద్వారా ఇంకెవరి ద్వారా అటాచ్ చేసి చేయాలి వాట్ విన్ ది అమౌంట్ వేర్ది వన్ పాయింట్ ఎయిట్ వన్ పాయింట్ ఎయిట్ నేను ఇన్ కట్ చెప్తాను కట్ మీకు బీకో ఎట్లా చేయాలి చేస్తాను అన్నట్టు చేపిస్తాం సరే ముఖ్యంగా ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తుంది ఇంట్లో నీకు రాబోయే రోజుల్లో నాలుగు వేలు వస్తుంది ఆవిడకి ఐదు వేలు వస్తుంది మీకు ఒక నాలుగు వేలు వస్తుంది నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు వేలు వస్తుంది పదమూడు వేలు వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి చదువుకోవాలన్నీ ఏం చేయాలి అవన్నీ చేస్తూ ఉంటాను గవర్నమెంట్ కానీ పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు మీ కష్టార్జితంతో మీరు వదులుతున్నారు ఒకసారి పిల్లల్ని బాగా అనుకో మీ జీవితాల మార్గం ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి నేను అన్ని ఆలోచిస్తున్నా పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన లేకపోతే మీ జీవితంలో ఇదే మారికి పుడతారు ఇదే మరి పోతారు ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం లేదంతవరకు మంచి పని చేశాం అది శుభ సూచకం ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది లేదరా మీరు ఆలోచిస్తున్నారా ఏం ఆలోచిస్తున్నా బాగా బాగా చేయాలని ఆలోచిస్తున్నారు ప్రతిరోజు చదువుకుండా బాగా క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా ఎంత వస్తా ఉంది మూడు మూడు వందల పది వచ్చాయి ఫైవ్ హండ్రెడ్కి నీకంటే ఇంకా ఎంతమంది బాగా వచ్చారు వాళ్ళకంటే నువ్వైంది ముందు నువ్వు అంటా అదేంటారా సెవెంత్ క్లాస్లో కామన్ ఎగ్జామ్ అయింది కదా అయిందా అప్పుడు ఎంత వచ్చాయి మార్క్ ఎయిట్ ఎయిటీ ఎయిటీన్ ఎన్ని వచ్చాయి నీకంటే ఎక్కువ వరకు వచ్చింది ఎవరు వాళ్ళు ఇద్దరికి వచ్చింది వాళ్ళకంటే ఎక్కువ నీకు రా కష్టపడతాను కదా నీ కోసరం కదా కూలి పని చేస్తే చదివిస్తాను కదా నువ్వు కూడా పట్టుదలకి చదవాలి కదా చదువుకొని బాగా పైకి వస్తారు నేను అన్నీ ఆలోచిస్తాను ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి తేవాలి ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు పది రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా ఆలోచించేద్దాం సరేనా ఇన్నింటికేటర్ చేస్తాను నేను చెప్తాను కదా లేకపోతున్నాను